Good evening all of you. Welcome to Profit Master closing report 6th February. మార్కెట్స్లో ఇవాళ మళ్ళీ ఒక స్ట్రాంగ్ బయింగ్ యాక్టివిటీ కనిపించింది. 22,000 ఆల్మోస్ట్ టచ్ చేసేందుకు మళ్ళీ మార్కెట్స్ సిద్ధమవుతున్నాయి. 158 పాయింట్స్ ప్లస్లో 21,929 దగ్గర నిఫ్టీ, అలాగే 455 పాయింట్స్ ప్లస్లో 72,186 దగ్గర సెన్సెక్స్ క్లోజ్ కావడం చూసాం. బ్యాంక్ నిఫ్టీ మాత్రం కొద్దిగా బలహీనంగా ఉంది when compared with Nifty. Nifty IT almost 3%, Nifty mid cap index 1.2, small cap 1.2% మేర ఇవాళ లాభపడ్డాయి. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఇవాళ త్రివేణి టర్బైన్ 20% అప్పర్ సీలింగ్ దగ్గర లాక్ అయింది. Yes Bank 11%, Jamuna Auto almost 9%, IOB 8%, SAIL almost 7.5% మేర లాభపడ్డాయి. ఐఓబిని మనం చాలాసార్లు గతంలో 20-30 రూపీస్ సందర్భంలో అనేక సందర్భాల్లో దాని గురించి మనం మాట్లాడుకున్నాము. సో ఎంతమంది దీని నుంచి బెనిఫిట్ పొందారో తెలియదు. But not only this one, most of the PSU bank stocks అని కూడా చాలా స్ట్రాంగ్గా పెరుగుతూ వచ్చాయి. బట్ ఐఓబి మాత్రం తన కష్టాల నుంచి బాగా బయటపడుతూ, అంటే ఎప్పుడైతే బ్యాలెన్స్ షీట్ క్లీనింగ్ యాక్ట్ చేసుకుందో, Reserve Bank of India prompt corrective action PCA నుంచి బయటపడిందో అప్పటి నుంచి మంచి రీబౌండ్ ఐఓబీలో అయితే చూస్తూనే ఉన్నాం. సేల్ కూడా ఇవాళ 7.5% దాకా లాభపడింది. నష్టపోయిన జాబితాలో Prince Pipes, Suven Pharma, PB Fintech, NBCC, Crompton Greaves ఉన్నాయి. ఇవన్నీ కూడా 5% నుంచి 7% మేర నష్టపోయాయి. 52 వీక్ హై టచ్ చేసిన వాటిలో Abbott India, Apollo Tyres, Aster DM, BPCL, Bank of Maharashtra లాంటి స్టాక్స్ ఉన్నాయి. నష్టపోతున్న వాటి స్టాక్స్లో Navin Fluorine, Paytm, SBI Card, Sharda Cropchem and UPL. UPL భారీ నష్టాలను ప్రకటించిన సంగతి మనకు తెలుసు. అండ్ నిఫ్టీలో చూస్తేనేమో Power Grid, Britannia, IndusInd, ITC, Kotak Bank and Grasim, Bajaj Finserv ఇవన్నీ కూడా కొద్దిగా నష్టపోయాయి. ఇండస్ఇండ్ బ్యాంక్ సంబంధించి ఇవాళ ఒక న్యూస్ చూసాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ 9.5% వరకు వాటా కొనుగోలు చేసేందుకు ఇండస్ఇండ్ బ్యాంకులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అనుమతి లభించింది. బట్ సంహౌ బ్యాంకింగ్ స్టాక్స్లో, బ్యాంకింగ్ సెక్టార్లో కొద్దిగా నీరసం ఆ ఎఫెక్ట్ అయితే ఈ స్టాక్ మీద మనకి కనిపించింది. ఇంకా టాటా గ్రూప్ ఇప్పుడు 30 లక్షల కోట్ల రూపాయలు విలువైన సంస్థగా, గ్రూప్ సంస్థలుగా ఎదిగింది. 155 సంవత్సరాల్లో మొట్టమొదటిసారి 30 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ని క్రాస్ చేసింది. టీసీఎస్ అండ్ టాటా మోటార్స్ ఈ రెండు కంపెనీస్లో ఉన్న ఉత్సాహం టాటా గ్రూప్ ఓవరాల్గా ఈ స్థాయిలో లాభపడడానికి కారణమైంది. టీసీఎస్ ఇవాళ 15 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ కంపెనీగా ఎదిగింది, 4% పెరిగింది. అలాగే Tata Motors and Tata Steel కూడా 52 వీక్ హై దగ్గర ఉత్సాహంగా ఉన్నాయి. టైటాన్ ఈ మధ్య బాగా పెరగడం, ఇవన్నీ కూడా ఓవరాల్గా టాటా గ్రూప్ సంస్థలు 30 లక్షల కోట్ల రూపాయల విలువైన మార్కెట్ క్యాప్ పరంగా విలువైన గ్రూప్గా ఎదగడానికి దోహదపడ్డాయని చెప్పుకోవచ్చు.
అండ్ నైకా రిజల్ట్స్ పోస్ట్ చేసింది. ప్రాఫిట్ డబుల్ అయింది. 16 కోట్ల రూపాయల స్థాయికి ప్రాఫిట్ వచ్చింది. రెవెన్యూ కూడా 22% మేర వృద్ధి చెందడం మనం చూస్తున్నాం. ఎబిటా క్వార్టర్లో కొద్దిగా పెరిగి 26%గా నమోదైంది. ఎబిటా మార్జిన్స్ 5.5%గా ఇప్పుడైతే ఉన్నాయి. అండ్ BLS E Services 172% IPO price కంటే ఎక్కువ లాభంతో stellar listing. Stock was listed at over 140% premium, after which it rallied further and currently trading at 172%. So ఆ టైంకి అది ఇష్యూ ప్రైస్ 135 రూపాయలుగా ఉండేది. దాదాపు 160 రెట్ల దాకా ఓవర్ సబ్స్క్రిప్షన్ ఈ ఇష్యూ రావడం చూసాం. టీసీఎస్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం, 15 లక్షల కోట్ల రూపాయల కంపెనీగా ఎదిగింది. హెచ్పిసిఎల్, బీపీసీఎల్ ఈ కంపెనీస్ ఇంకా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అని చెప్పి మోర్గాన్ స్టాన్లీ భావిస్తుంది. మంచి రీరేటింగ్ ఈ రెండు స్టాక్స్లో జరగచ్చు అన్న ఉత్సాహం ఈ మూడు stocks like IOCL, BPCL, HPCL ఇంకా లాభాలను తీసుకొచ్చే అవకాశం ఉంది అని చెప్పి భావిస్తుంది. ఎల్ఐసి కూడా 1000 రూపాయల మార్క్ని క్రాస్ చేసింది. టెక్నికల్ అనలిస్టులు సూచిస్తున్న ప్రకారం మరొక 13% మేర ఈ స్టాక్లో అప్సైడ్ వృద్ధి ఉండే అవకాశం ఉంది అన్నట్టుగా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. కరెంట్ ప్రైస్ 1014, సపోర్ట్ 940, 920 దగ్గర ఉంటే అప్సైడ్ పొటెన్షియల్ మరొక 13% దాకా ఉంది. Higher highs, higher lows form అవుతున్న స్టాక్ ఇది డైలీ చార్ట్స్లో అని చెప్పి ఇక్కడ టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్నారు. నిన్న కూడా ఆర్పీ గారు మీరు వీడియో చూసింటే బ్యాంక్ నిఫ్టీ గురించి, ఎల్ఐసి గురించి చాలా క్లియర్ కట్గా కూడా చెప్పారు. ఐఎఫ్సిఐ 13 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. సో పిఎస్యు బ్యాంక్ స్టాక్స్ అన్ని ఇక దాదాపుగా సమాధుల్లో ఉండిపోయిన కంపెనీస్ స్టాక్స్ అన్ని కూడా ఇప్పుడు లేచి నాట్యం ఆడడం మనం చూడవచ్చు. పిఎస్యూస్లో ఎంత ఎగ్జూబరెన్స్ అనేది గతంలో ఎప్పుడు చూడలేదు. మేబీ పిఎస్యూ స్టాక్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుక్ చేసుకోవాల్సిన ఖచ్చితమైన టైం వచ్చిందేమో అన్నట్టుగా ఇక్కడ భావన అయితే మనకు కలుగుతోంది. అంటే ఇంత ఉత్సాహం ఎందుకు వస్తుందో ఒక్కసారిగా పిఎస్యూ స్టాక్స్లో. సో రీటైల్ మనీ ఎంత మార్కెట్స్లోకి వచ్చినా కూడా సో పిఎస్యూ స్టాక్స్ వీటిలో ఇంత ఉత్సాహం, దశాబ్దాల తరబడి ఎప్పుడు లేని వాల్యుయేషన్ సడన్గా రాత్రికి రాత్రి మారిపోవడం అనేది కొద్దిగా ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. గత 3 వారాల్లోనే స్టాక్ 100% మేర పెరగడం చూస్తున్నాం. రీటైల్ ఇన్వెస్టర్స్కి ఇది ఒక ట్రాప్ లాగా ఉందేమో నాకు భయం కూడా కనిపిస్తుంది. సో మంచి లాభాల్లో కనుక ఉన్నట్టయితే పిఎస్యూ స్టాక్స్లో మెల్లిమెల్లిగా ప్రాఫిట్ బుక్ చేసుకోవడం మంచిదేమో అన్నట్టుగా ఒక భావన కూడా ఉంది. Paytm chief meets RBI for clarity and transferring wallet and FASTag business. So ఇక్కడ పేటిఎం చీఫ్ ఒక in house exclusive close door meeting with RBI chief RBI టీంతో చేశారని చెప్పి మనం చూస్తున్నాము. వ్యాలెట్ని కానీ ఫాస్టాగ్ బిజినెస్ని కానీ వేరే బ్యాంక్కి కానీ వేరే సంస్థకి కానీ బదలాయించుకునేందుకు ఏ మేరకు అవకాశం ఉందన్న అంశాల మీద మాట్లాడుకోవడానికి పేటీఎం చీఫ్ అయితే ఆయనతో భేటీ అయ్యారు. ఎందుకంటే నెల రోజుల సమయం మాత్రమే ఉంది. మార్చి 1 నుంచి వీళ్ళు వాళ్ళ బిజినెస్ని మొత్తం బంద్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.
And PB fintech ఇవాళ ఒక 6% మేర నష్టపోవడం చూస్తున్నాము. IT assessment proceedings వీళ్ళ మీద ఉన్నాయన్న వార్తల కారణంగా పీబీ ఫిన్టెక్లో వీక్నెస్ మనం చూసాము. అలాగే వెల్స్పన్ కార్ప్ గతంలో ఎప్పుడూ లేని విధంగా భారీ లాభాల్ని అనౌన్స్ చేసింది. దాదాపు లాభాల్లో 12 రెట్ల వృద్ధి ఇక్కడ నమోదైంది అన్నట్టుగా ఒక అప్డేట్ చూడవచ్చు. Tata Chemicals recovers from early losses despite a disappoint Q3. So ఇవి major updates. Thank you so much. Have a great evening.